పండిట్ దీన్ దయాల్ మాస్టర్ జన్మదిన వేడుకలను బిజెపి నాయకులు ఘనంగా నిర్వహించుకున్నారు. గంగవరం మండల కేంద్రంలో బిజెపి మండల అధ్యక్షురాలు నీలాలమ్మ అధ్యక్షతన సేవా పక్వాడ్ కార్యదర్శి కుంచం సత్యనారాయణ ఆధ్వర్యంలో దీన్ దయాల్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. తొలుత ఈ సమావేశంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే బీజేపీ నాయకులు కోసూరి కాశీ విశ్వనాథరెడ్డి పాల్గొన్నారు. సమావేశంలో బీజేపీ మండల అధ్యక్షురాలు నీలాలమ్మ, సేవా పక్వాడ్ సహకార కన్వీనర్ సూర్యచంద్ర, బీజేపీ నాయకులు కె వెంకటేశ్వర్లు దొర, సారపు పావని, ముత్యాలరావు, సారపు పాపారావు దొర, ఏలేశ్వరం మండలం బీజేపీ ఉపాధ్యక్షులు పతివాడ వెంకటేశ్వర్లు, సారపు పోతురాజు దొర తదితరులు పాల్గొన్నారు.
చేసుకుంటూ మరోసారి దీన్ దయాళ్ శర్మ ఉపాధ్యాయ గారికి జయంతి రోజున అంద వాళ్ళకు అందరికీ శుభాకాంక్షలు చెప్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం. రెండోది, పెద్దలు దీని గురించి మీరు మీరు కొద్దిగా ప్రెస్ వాళ్ళు వచ్చారు కాబట్టి కొద్దిగా విషయాలు వారు ఫస్ట్ నుంచి కొన్ని మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాం. ప్రెస్ వాళ్ళు లో మంచి బాధ్యతలు నిర్వహిస్తూ దేశమంతటా ప్రసారం చేసుకుంటూ లేనివాడికి మంచి ప్రతిఫలాలు అందాలా, ప్రభుత్వ పథకాలు అందాలనే ఉద్దేశంతో తిరుగుతూ ఉండగా అదే సమయంలో పంతొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఈయనకు గుర్తు తెలియని వాళ్ళు రైల్వే స్టేషన్లో చంపడం జరిగింది.
పంతొమ్మిది వందల పదహారు సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ఉత్తరప్రదేశ్లోని మధిర జిల్లాలో నా నాగ్లా బాంగ్లా అనే విలేజ్లో గ్రామంలో జన్మించడం జరిగింది. ఆయన చిన్నతనంలోనే తన పన్నెండవ ఏటలోనే తన తల్లిదండ్రులు చనిపోవడం జరిగింది. అయినా సరే తను ఎటు ఏ తన కుంగిపోకుండా మంచి విద్యాభ్యాసం అభ్యసించారు, ఉన్నత చదువులు చదివారు. సార్ చాలా చెప్పారు ఆయన చదువుల గురించి. మంచి చదువులు విద్యాభ్యాసం చెంది తన ఈ ఆర్ఎస్ఎస్ నుండి తన పార్టీలోకి రావడం జరిగింది. బీజేపీని పెట్ట పెట్టడం జరిగింది. అప్పటి నుండి ఆయన ఈరోజు మోడీ గారు ఈరోజు మూడు సార్లు ప్రధానమంత్రి గారు అయ్యారు అని అంటే దానికి కారణం దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి ఆలోచన విధానమే కారణం. ఈ రోజు ఇది ఆలోచించినది కాదు, ఇది తన ఆ రోజు నుండి తన సిద్ధాంతాల్ని అమలుపరుస్తూ ప్రతి పేదవాడు అలాగే అణగారిన వర్గాలు ముందుకెళ్ళాలి, వీళ్ళు ఎందుకు వెనకాల ఉన్నాయి అనేసి మంచి ఉద్దేశంతో అతను ఒక సిద్ధాంతాన్ని జీవాత్మ ఏకాత్మలన్నీ లేకపోతే ఈరోజు ఇంత అభివృద్ధి ఉందంటే ఆ రోజు ఆయన చేసిన ఆలోచనలే మంచి ఆలోచన. ఆ ఆలోచనతోనే ఈ రోజు ముందుకు నడవడం జరుగుతుంది. మన ప్రధానమంత్రి గారు మూడవసారి కూడా ఆ, ప్రధానికి ఆ కా- అవ్- అయ్యారు ఆలోచనలు రూపుదిద్దుకొని. అలాగే ఇంకా ముందుకి మన ప్రధాని గారు ఇంకా ముందుకి మన బీజేపీ వెళ్ళాలని, మంచి మంచి పథకాలు ప్రజల్లోకి వెళ్ళ వెళ్ళాలని, ఆ పథకాలు వెళ్ళడానికి మేమందరం కృషి చేస్తామని, మా బీజేపీ తరఫున మా కార్యకర్తలందరం మేము కృషి చేస్తామని అందరికీ అందరం కలిసి ఈరోజు ఆ వచ్చిన కార్యక్రమం ఈ అవకాశం ఇచ్చినట్టు అందరికీ నేను ధన్యవాదాలు. మరో.
టీం అందరం కలిసి సేవా పక్వాడ్ కార్యక్రమంగా లో భాగంగా ఈరోజు దీన్ దయాళ్ పండిట్ గారి జన్మదిన ఈ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. దీని యొక్క ముఖ్య కారణం ఏంటంటే, ఆయన ఆర్ఎస్ఎస్లో పుట్టి పంతొమ్మిది వందల పదహారు సెప్టెంబర్ ఇరవై ఐదు తారీఖున ఉత్తరప్రదేశ్లోని నల్గా గ్రామంలో జన్మించారు. ఆయన బిఏ సనాతన ధర్మ కాలేజీ కాన్పూర్లో విద్య పూర్తి చేసుకున్న తర్వాత వాళ్ళ పేరెంట్స్ చనిపోయారు. చనిపోయినప్పుడు వాళ్ళ మేనమామతో కలిసి ఆయన ఆగ్రాలోని జాన్స్ కాలేజీలో ఎంఏ లిటరేచర్గా జాయిన్ అయ్యారు. ఆ సందర్భంలోనే ఆయనకు ఆర్ఎస్ఎస్ పరిచయం అయింది. అయిన తర్వాత ఆయన భావజాలాలకు ఆయన అట్రాక్ట్ అయ్యి ఈయన కూడా ప్రచారకగా జాయిన్ అయ్యాడు. ఆర్ఎస్ఎస్లో జాయిన్ అయ్యి పంతొమ్మిది వందల ముప్పై ఏడు వరకు ఉండి పంతొమ్మిది వందల నలభై ఏడులో నలభై రెండులో ఆయన మన దీన్ దయాళ్ శర్మ గారు ఆర్ఎస్ఎస్ని ఒక బాధ్యత భుజాన్ని వేసుకొని ప్రతి దేశమంతా ప్రసారం చేసే చేయడం జరిగింది. అదే సమయంలో మన పార్టీ ప్రారంభించారు పంతొమ్మిది వందల యాభై ఒకటి సంవత్సరంలో. ప్రారంభించినప్పుడు ఈయనకి కార్యదర్శిగా ఇచ్చారు మన దీన్ దయాళ్ సార్ గారు. ఇచ్చినప్పుడు ఆ బాధ్యత కూడా తీసుకొని మన జనసంఘ్ ఒక ముఖ్య ఉద్దేశం ప్రజల్లో తీసుకెళ్ళడం జరిగింది. చేసి పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు ఆ బాధ్యత మోసారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో ఉపాధ్యాయ గారు చనిపోవడంతో అధ్యక్షుని బాధ్యత తీసుకొని జనసంఘని అభివృద్ధి చేయడం జరిగింది. దాంతోపాటు అదే జన ద్వారా పబ్లిక్ అందరికీ ఇప్పుడున్న భారతీయ జనతా పార్టీ ఇద్దరు ఎంపీలతో స్టార్ట్ అయ్యి ఇప్పుడు మూడు సార్లు మన ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఉన్నారంటే అంత్యోదయ స్కీమ్ని పబ్లిక్లో తీసుకెళ్ళడం వల్ల ఆయన సిద్ధాంతాలు పబ్లిక్ తీసుకెళ్ళి మన భారతీయ జనతా పార్టీ అఖండ మెజార్టీతో మూడు సార్లు మన ప్రధానమంత్రిగా ఉండడం జరిగింది. దీన్ని మనందరం పబ్లిక్లో తీసుకెళ్ళి ఇంకా బాగా రాబోయే రోజుల్లో కూడాను భారతీయ జనతా జనతా పార్టీని పంచాయతీల్లోనూ గ్రామాల్లోనూ తీసుకెళ్ళి రాబోయే ఇరవై తొమ్మిది ఎలక్షన్లో కూడా మళ్ళీ భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరవేయాలని మా కార్యకర్తలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అది చేస్తారని నేను నమ్ము.